కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు అమలు చేసిన సంక్షేమ పథకాలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేసిన సూపర్ సిక్స్ పథకాలలో రైతులకు అమలు చేసిన అన్నదాత సుఖీభవ పథకాన్ని శనివారం కదిరి నియోజకవర్గంలోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ పరిశోధన కేంద్రంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ప్రారంభించారు. కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ పరిశోధన కేంద్రంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లో అమలు చేసిన పథకాలలో అన్నదాత సుఖీభవ ప్రారంభించడం వల్ల రైతుల్లో ఆనందం కలిగింది అని, నలభై నాలుగు వేల ఎనభై ఒక్క రైతన్నలకు ముప్పై కోట్ల అరవై మూడు లక్షల అన్నదాత సుఖీభవ చెక్కును అందించారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రైతన్నలకు కన్నీటి కష్టాలే తప్ప ఆనందపడేవారే కాదన్నారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ వస్తున్నట్లు వివరించారు. హంద్రీనీవా కాలువల ద్వారా రైతన్నలకు నీరు అందించే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి చొరవ చూపుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి అయిన సందర్భంగా ప్రజలు అమలు చేసిన సంక్షేమ పథకాలు అందడంతో సంతృప్తి చెందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వివిఎస్ శర్మ, వ్యవసాయ శాఖ కదిరి నియోజకవర్గ పరిశీలకులు వహీద్ హుస్సేన్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పివి పవన్ కుమార్, బీజేపీ నాయకులు Keshavareddy, Janasena incharge Bhairava Prasad, municipal chairman Dilshad Unnisa, మాజీ మహిళా కమిషనర్ సభ్యురాలు పర్వీన్ బాను, రూరల్ కన్వీనర్ చెన్నకేశవులు, టీడీపీ నాయకులు బహుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదాత పది మందికి అన్నం పెట్టాలనే ఆలోచనతో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోతే గ్రామీణ ప్రాంతంలో అన్నం పెడతారు ఫస్ట్ రైతాంగం. అంత సున్నితమైనటువంటి మనసు, పది మనసున్నటువంటి వాళ్ళు పది మందికి మంచి చేయాలని కోరుకునేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి రైతన్నకి ఎంత చేసినా తక్కువ అని చెప్పేసి ఆలోచనతోనే ఈ రోజు ఈ ప్రభుత్వం ఇటువంటి ప్రోత్సాహకాలను అందిస్తూ వస్తుంది. మీరు అంతేకాకుండా ఇందాక స్ప్రింక్లర్ గురించి చెప్తూ వస్తున్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఇంచు స్ప్రింక్లర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నారు. డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్లు కానీ. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే తొంభై శాతం సబ్సిడీతో మీకు డ్రిప్ పరికరాలు ఇస్తున్నటువంటి అందజేస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ట్రాన్స్ఫార్మర్లు మీరు ఒకసారి గమనిస్తే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు, అంటే హైదరాబాదు రాజధానిగా ఉన్నప్పుడు ట్రాన్స్ఫార్మర్లు పోతే అసలు దానికి రిపేరే దాదాపు కొన్ని సంవత్సరాలు అయ్యేది. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడైనా రిపేర్ వస్తే ఇరవై నాలుగు గంటల్లో రిపేర్ కానీ లేదంటే రీప్లేస్మెంట్ కానీ చేసినటువంటి ఘనత మా ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో రైతాంగం కొద్ది వరకు ఈ నియోజకవర్గంలో నేను గమనించింది ఏమంటే ట్రాన్స్ఫార్మర్ల కోసం ఇబ్బంది పడతా ఉన్నారు.
నేను ప్రత్యేకంగా చొరవ తీసుకొని మొదటి విడతలో మనం ఒక నూట యాభై ట్రాన్స్ఫార్మర్లు తెప్పించినాం. మళ్ళీ ఇప్పుడు వంద ట్రాన్స్ఫార్మర్లు పైన తెప్పిస్తున్నాం. ట్రాన్స్ఫార్మర్లు రైతులు వచ్చినప్పుడల్లా మా గుండె పిండినట్టు అవుతుంది. ఎందుకంటే డబ్బులు పెట్టి నెలల పాటు మీరు వేచి ఉండాలంటే నిజంగా ఒక రాక్షస రాక్షసమైనటువంటి ఆలోచన, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు మీకు వచ్చే మూడు నెలల లోపల అవసరం మీ అవసరాలు ట్రాన్స్ఫార్మర్లకు ఏదైతే ఉందో ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంటుందని మీకు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. మీ కష్టం మాకు తెలుసు. అంతేకాదు, మీరు ఒకసారి గమనించుకోండి, హంద్రీ నీవా సుజల స్రవంతి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక ఇది. తదుపరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది వరకు చెర్లోపల్లి రిజర్వాయర్ అని ఆలోచన చేసినారు, కానీ తుది రూపులు దిద్దుకోలేనటువంటి పరిస్థితి. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినప్పుడే దాదాపు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కుప్పం వరకు కెనాల్లో వితే గత గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు జలదీక్ష పేరు మీద కాలువలో దిగి కుప్పానికి నీళ్లు తీసుకోకూడదని చెప్పేసి దీక్షలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళ అధికారంలోకి రాగానే మొదటిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ప్రాంతానికి కూడా కదిరి ప్రాంతానికి మోసం చేసి ఇబ్బంది పెట్టి నిర్లక్ష్యం చేసి మరి నీళ్ళ జలాన్ని తరలించిపోతా అంటే చోద్యం చూసుకుంటున్నటువంటి గత పాలకుల నిర్లక్ష్య ధోరణికి ఎక్కడ మీరు ఆలోచన చేసుకోండి. తలుపుల మండలంలో ఎన్నికల సమయంలో అరగంట పాటు ఒక షట్టర్ ఎత్తేసి నీళ్లు మళ్లించేసి అరగంటకే కనీసము ఆ కాలువలో నీళ్లు తలుపుల మండలం ప్రవేశం కూడా కాకముందే షట్టర్లు బిగించినటువంటి మీ ఆలోచన విధానం ఎక్కడ? కొండారెడ్డి చెరువు వరకు కూడా కృష్ణా జిల్లాలని తరలించినటువంటి మా ఆలోచన విధానం ఎక్కడో ఒకసారి రైతాంగం కూడా ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ రోజున కాలువలు వేసి మీకు అందరికీ కూడా చెరువులు నింపినటువంటి ఘనత కూడా మాకే దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున ఏదైతే నదీ జలాలు తరలించడంలో ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో హంద్రీనీవా కాలువని వెడల్పు చేసి లైనింగ్ కూడా చేసి లైనింగ్ చేసేటప్పుడు కూడా ఒక ఆలోచన విధానంలో అస్పష్టంగా రైతాంగాన్ని భ్రమల్లో పెట్టాలనే ప్రయత్నం జరిగిన తట్రాన్ని తిప్పికొడుతూ ప్రతి కాలువ కూడా నీళ్లు ప్రతి చెరువు కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కాలువ ద్వారా ఏర్పాటు చేస్తూ లైనింగ్ చేసినప్పటికీ కూడా భూగర్భ జలాలు ఇంకిపోకుండా వాళ్ళకు అవగాహన కల్పిస్తూ ఏదైతే పై నుంచి మనం విడుదల చేసేటువంటి నీళ్ళని టెయిల్ పాయింట్ వరకు అందించాల్సినటువంటి నీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున వెడల్పు చేసి మరి లైనింగ్ చేస్తున్నటువంటి కార్యక్రమము మన నియోజకవర్గంలో కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయల పైచిలుకు ఖర్చు పెట్టి కాలువలు మరమ్మతులు చేస్తున్నటువంటి విధానం కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా దాదాపు ఐదు వందల కోట్లతో ఎన్పి కుంట తలుపుల మండలానికి కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమము, నీళ్లు తీసుకునేటువంటి కార్యక్రమంలో ఇంకా వెడల్పు చేయడం కానీ లైనింగ్ చేయడం కానీ పూర్తవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గాండ్లపేట మండలానికి కూడా ఎగువనున్నటువంటి ఎగువ మెట్ట మీద ఉన్నటువంటి గాండ్లపెంట మండలానికి కూడా ఏదైతే ఇప్పుడు జరుగుతుందో హెచ్ఎన్ఎస్ఎస్ కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు, దాంతో పాటే ఎక్స్ట్రా వర్క్ కింద కూడా చేయిస్తున్నాం. దానికి కూడా తొందరలోనే నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తున్నాం. ఈ నియోజకవర్గంలో ఏ మండలంలో కూడా రైతాంగము నీళ్ల కోసం ఇబ్బంది పడ పడేటువంటి పరిస్థితుల నుంచి దూరం చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ బాధ్యత మారి ఏదో వేదిక మీద మాట్లాడేసి ఊరికే కూర్చునేటువంటి నాయకత్వం కాదు మీ ముందున్నటువంటి నాయకత్వం. అనుభవం ఉంది, బాధలు పడినాం, కింద మీద పడినాం. మా సోదరుడు ఎవరో ప్రెస్ మీట్ సమాధానం చెప్పినాడు కానీ చెత్త బ్యాచ్ అంతా మనం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రోడ్డు వెంబడితే ఏనుగు పోతుంటే కుక్కలు చాలా మరుగుతుంటాయి. పని చేసి ఫలితాలు ఇచ్చినప్పుడు ప్రజలు ఒప్పుకుంటారు. అంతేగాని వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉండి దొంగ పనులు చేసేసి మేము చేసే దొంగ పనులకు ఎవరో అడ్డం వచ్చేసినారు, దొంగ పనులు చేయలేకపోతున్నాం, దొంగదారులు డబ్బులు సంపాదించుకోలేకపోతున్నామని ఎవరైనా ఇబ్బంది పడి మాట్లాడే వాళ్ళు మామూలుగా మాంసమంగళ దగ్గర చూస్తాను, కోడిని కోసేసి గొంతు కోసేసి రోడ్డు మీదకి వేస్తే ఇంకా బతికిందా అనుకుని.